ఏది ఏం చేయదు, ఇది పట్టించుకునే నాదుడే లేదు.
ఆ. ఆ.
ఏదో మీది ఫోటోలకు పేపర్లకు టీవీలకు మందమే వస్తారు కానీ అంతేగాని ఇక్కడ పనులు మాత్రం సాగాయి.
ఆ. కాదు.
వంద ఫీట్లు రెండు వందల ఫీట్లు అని చెప్పి రోడ్ కటింగ్ చేసారు, గజానికి యాభై వేలు ఇచ్చారు, కానీ రోడ్ మాత్రం కాదు.
ఉమ్. కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది పని?
పది తొమ్మిది ఏళ్ళు అయింది.
ఆ.
మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి వచ్చి ఆ పిల్లలు చూసి అయిపోతుంది దసరా వరకు ఓపెనింగ్ అయిపోతుంది అన్నాడు.
దసరా ఎల్లుండే కదన్నా?
అదే దసరా వరకు అయిపోతాడు.
ఉమ్.
దసరా కాదుగా మళ్ళీ వచ్చే దసరా వరకు ఇట్లా కాదు, ఇది కాదు.
కాదు అంటే అంత గట్టిగా ఎట్లా చెప్తా అంత నమ్మకంగా?
తొమ్మిది ఏళ్ళకే చూస్తున్నాం కదా, తొమ్మిది ఏళ్ళకే చూస్తూనే ఉన్నాము.
ఆ. అంటే తొమ్మిది ఏళ్ళకి వెళ్ళి కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటారు?
ఇప్పుడేమవుతుంది?
ఆ.
కాదు, అది కానే కాదు, అది పట్టించుకునే నాదుడే లేదు.
అంతేనా?
ఫండ్స్ ఉన్నాయా లేవా తెలియదు, అర్థం కాదు. కానీ దీన్ని పట్టించుకునే నాదులేదు.
ఉమ్.
మీద అది ఆ ఫ్లైఓవర్ అయ్యే సంగతి దేవుడు ఎరుక, కానీ ఈ రోడ్లన్నా కావాలి కదా.
అవును. అంటే ఎట్లా?
ఫ్లైఓవర్ కానీ కాకపోని ఆ సంబంధం తర్వాత సంగతి, కానీ ఈ రోడ్లు కావాలి.
ఆ.
ఈ టూ హండ్రెడ్ ఫీట్ అంటే టూ హండ్రెడ్ ఫీట్ వేయాలి.
అవును.
రోడ్ కటింగ్ చేసారు, డ్రైనేజ్ పనులు అంటారు, ఆ పనులు అంటారు, కానీ అది కటింగ్ లేదు, చేసింది లేదు, ఏం లేదు.
ఉమ్.
అది కాదు.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు, స్టేట్ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు.
సెంట్రల్ గవర్నమెంట్ ఆడ ఢిల్లీలో ఉంటుంది, అది స్టేట్ గవర్నమెంట్ పట్టించుకోవాలి.
అవును.
మొన్న మొన్న జిహెచ్ఎంసీ పట్టించుకుంటున్నాడు, జిహెచ్ఎంసీ కింద పట్టించుకోదు, ఏది పట్టించుకోదు.
అంటే వర్షాలు వచ్చినప్పుడు ఈ రోడ్డు గుంతలు దీనివల్ల మీకు ఎట్లా అనిపిస్తుంది ప్రాబ్లం?
ఘోరం పరిస్థితిగా ఉప్పల్ టు నారపల్లి సిపిఐ దాకా ఘోరం.
ఉమ్. ఆ.
వీడికెళ్ళి ఐదు ఐదు కిలోమీటర్లు రాది, అది గంట గంటన్నర సేపు టైం పడుతుంది. నేను రోజు ఘట్కేసర్ పోతా, సిపిఐకి వెళ్ళి ఈడికి రావాలంటే సిపిఐకి వెళ్ళి పిడిజాది కూడా రోడ్ పోయి పిడిజాది కూడాకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఇట్లా టర్న్ అయ్యి వస్తా.
ఆ. ఆ.
కానీ సిపిఐకి వెళ్ళి ఉప్పల్ మాత్రం రారు.
ఓ.
లేదంటే సిపిఐకి వెళ్ళి చెంగచెల్ల పోయి చెంగచెల్లకి వెళ్ళి బోడుప్పల్ తిరిగి ఇట్లా రావాల్సిందే. కానీ ఒక ఇంకో ఐదారు కిలోమీటర్ ఎక్కువ తిరగాల్సిందే,
చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఆ. అంటే ఈ ఐదు కిలోమీటర్ల రోడ్డు ట్రాఫిక్ గుంతలు తప్పించుకొని ఇంకా ఐదు కిలోమీటర్లు ఎక్స్ట్రా తిరుగుతున్నాం.
ఇంకో ఐదు కిలోమీటర్ ఎక్కువ తిరగాల్సిందే అంతే.
ఆ.
నరకం, ఇక నరకం.
ఉమ్.
ఎంతో మంది వచ్చిపోయారు, టీవీ నైన్ వచ్చిపోయారు, రఘు కొంచెం రఘు వచ్చిండు, అందరు వచ్చారు. అందరు వచ్చి ఎన్ని చేసినా ఎన్ని వీడియోలు పెట్టినా కానీ అది పేపర్ రా పేపర్ రా టీవీల మందమే కానీ ఈడ చలనం లేదు.
ప్రభుత్వంలో చలనం లేదు, చలనం లేదు.
ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, ఇది ఇది అయ్యేదే లేదు. ఇది ఇది అయ్యా కావాలంటే ఇక్కడ ఉండి చేయాలి.
ఓకే. ఉమ్.
కానీ అది అది జిహెచ్ఎంసీ పట్టించుకుంటుంది అన్నాను మొన్న, జిహెచ్ఎంసీ పట్టించుకునేది లేదు, ఏం లేదు. ఇది లోకల్ లోకలే, ఇది నేషనల్ హైవే కాదు, ఏం కాదు, లోకలేనా. జిహెచ్ఎంసీ పట్టించుకొని వేయచ్చు, వేసుకోవాలంటే. అది రాత్రిపూట పన్నెండు గంటలకు ఒంటి గంట గింత గింత దూరం వేస్తారు, ఒక ఒక వంద మీటర్లు వేస్తారు.
ఆ.
మొన్న వేసారు నల్లజేరు కట్ట కాడికి వెళ్ళి ఒక వంద మీటర్లు వేస్తారు, రాత్రి పన్నెండు గంటలకు వేస్తారు, సగం వేస్తారు.
ఉమ్.
అది
అంటే బండ్ల మీద టూ వీలర్ల మీద పోయేటప్పుడు బండ్లు ఏమైనా ఖరాబ్ అవుతున్నాయి, మీకు ఎట్లా ఉంది డ్రైవింగ్?
ఇక ఘోరం, ఇక చెప్పాల్సిన పరిస్థితే లేదు, చెప్పే పరిస్థితి లేదు, చెప్పే పరిస్థితే లేదు ఇక దాని గురించి చెప్పే పరిస్థితి లేదు ఇక దీని గురించి ఇక అంతే.
నడుము నొప్పులు అవి. ఆ. ఆ.
ఓకే.